అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు, మన ప్రధానమంత్రి మోదీ గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక గత వారం రోజుల నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పారు, కానీ మనకు డేట్ అయితే విడుదల చేయలేదు. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు rythu bharosa, pm Kisan పథకాల డబ్బులను ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు, ప్రధానమంత్రి మోదీ గారు కీలక ప్రకటన చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కూడా సీఎంగా బాధ్యతలు చేపట్టారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇక ఆయన మాట్లాడుతూ మనకు ఈరోజు వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా మనకు అచ్చెన్నాయుడు గారికి అయితే వ్యవసాయ శాఖను అప్పగించడం జరిగింది. ఇక సమర్థవంతంగా రైతులకు మేలు చేసే విధంగా సంచలన నిర్ణయాలు తీసుకుని రైతులకు ఉపయోగపడేటువంటి పథకాలను తీసుకొస్తానని కూడా మనకు అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారనమాట మన వ్యవసాయ శాఖ మంత్రి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొదటి విడత రైతు భరోసా కింద ఏడు వేల రూపాయలు, ఇక పిఎం కిసాన్ కింద పదహారో విడత, పదిహేడో విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, మన cm Chandra Babu నాయుడు గారు, మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే తెలియజేశారు. ఈ నెల పద్దెనిమిది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద మొదటి విడత ఏడు వేలు, పిఎం కిసాన్ కింద పదిహేడు విడత రెండు వేలు డబ్బులు జమ అవుతాయని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.